యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉన్నది, ఆశా నిగ్రహము. అంటే మనకి కలిగే ఆశలన్నీ కూడా మన కంట్రోల్లో మనం ఉంచుకోవాలి. అది ఏ విధంగా మనం కంట్రోల్ ఉంచుకోగలుగు ఉంచుకోగలుగుతాం? మనకి అనేకమైన కోరికలు మనిషికి మనకి ఉంటాయి, అనేక ఆశలు ఉంటాయి. అయితే ఒక వాక్యం దేవుని మరి ఒక వాక్యం ఉంటుంది. మరి పదాజ్ఞలో ఒక మాట, నీ పొరుగువాంది ఏది కూడా ఆశించవద్దు. ఒకవేళ మీ హృదయాంతరంలో వేరే వాళ్ళ యొక్క వస్తువు ఆశించే మనసు ఉంటే కనుక ఈ వాక్యం జ్ఞాపం చేసుకోండి. ఆ వాక్యం ద్వారా మీకు ఆశ కలగకుండా దేవుడు కలుగు చేస్తాడు. అంతేకాకుండా మరి ఇంకనూ ఎక్కువ మీకు ఉన్నా కూడా ఇంకా ఎక్కువ కావాలి అని అనిపిస్తుంటే, అటువంటి ఆశ కలుగుతుంటే కనుక దేవుని వాక్యంలో మరొక మాట ఉంటుంది. పౌలు గారు పౌలు గారు చెప్పే మాట, మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ఇక్కడ ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీకు మరి చిన్న ఇల్లు ఉంది అనుకోండి, అని దేవుని చిత్తంలో అడగండి, దేవుడు మీకు మంచి గృహాన్ని ఇస్తాడు. ఏదైనా సరే దేవుని చిత్తంలో అడగండి. మీ యొక్క ప్రతి ఆశ కొరకు దేవుని చిత్తానికి అప్పగించండి. దేవుడికి మరి దేవుని చిత్తం అయితే ఆయన అనుగ్రహిస్తాడు, లేకుంటే లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఒకే ఒక మాట, మీకు కలిగిన దాంతో మీరు తృప్తి పొంది ఉండండి అనే మాట మరి అనేక ఆశల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం ఏది కూడా ఇతరులది ఆశించకూడదని పదాజ్ఞలు చెప్పిన విధంగా ఇతరులు మరి భార్యలైనా, ఇతరులు మరి ఏ వస్తువైనా సరే, ఆఖరికి మరి చీపురు పుల్లైనా కూడా ఆశించకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశ నిగ్రహం కలిగి ఉండండి. ఈ ఆశ నిగ్రహం కలిగి ఉండాలంటే మీ హృదయంలో దేవుని వాక్యములు, నేనైతే ఏదైతే ఇప్పుడు మీకు చెప్పి నేను వాక్యాలు గుర్తు చేసినానో వాక్యాలన్నీ మీ హృదయంలో ఉంటే కనుక మీలో ఎటువంటి ఆశ కలగదు. హృదయం ఆ వాక్యం అనేది ఏం చేస్తుందంటే పాపాన్ని అడ్డుకుంటుంది. మరొక వాక్యం చూడండి, మరి యెహోవాను ప్రేమించే వాళ్ళ చెడుతనం అసహించుకునే దేవుని వాక్యం ఉంటుంది. వాక్యం ఏం చేస్తుందంటే మీరు చెడుతనం చూస్తున్నప్పుడు, మరి చెడుతో చెడు మరి బ్లూ ఫిల్మ్స్ చూసినా, లేకపోతే మరి యూట్యూబ్లో వ్యర్థమైన అపవిత్రం చూసినా కూడా ఆ వాక్యం మిమ్మల్ని అడ్డుకుంటుంది. ఆ వాక్యం మీ హృదయంలో ఉంచుకుంటే వాక్యం మిమ్మల్ని అడ్డుకుంటుంది. ఈ వాక్యాలన్నీ దేవుని యొక్క ప్రతి వాక్యమును మీరు మరి లోబడితే కనుక, దేవుని యొక్క మాటలన్నిటికీ మీరు లోబ లోబడితే కనుక మీలో ఆశ నిగ్రహం అనేది మీరు సమృద్ధిగా ఉంటుంది. ఎవరి ఎవరి వస్తువులపైన వేటిపైన మనకి ఆశ కలగకుండా దేవుడు అను అనుగ్రహిస్తాడు, కలుగు చేస్తాడు. కాబట్టి వాక్యాన్ని బాగా చదవండి. వాక్యాలు అనేక విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా గ్రహించుకోండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.